అందరికీ శుభోదయం అండి. ఇవాళ ద్వాదశి అండి. నిన్న ఏకాదశి గురించి మనం చదువుకున్నాము. ఇవాళ ద్వాదశి. ఈరోజు ఈ ద్వాదశిని వామన ద్వాదశి అంటారటండి. అంటే విష్ణుమూర్తి దశావతారాలు అని చెప్పి మా దశావతారాలు ఉన్నాయని మనందరికీ తెలుసు. ఈ దశావతారాల్లో ఐదవ అవతారం వామన అవతారం అన్నమాట. కృష్ణ యజుర్వేద సాంప్రదాయం ప్రకారం ఈ రోజున వామన జయంతి అండి. వామన జయంతి అంటే వామన అవతారము అవతరించిన రోజు అని అర్థం అన్నమాట. అన్ని వైష్ణవ దేవాలయాల్లో ఈరోజు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. భక్తులు ఈరోజు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలతో విష్ణుమూర్తి రూపంలో ఉన్న వామనుడిని పూజిస్తారు. కానీ శుక్ల యజుర్వేద సాంప్రదాయం ప్రకారం అంటే మనకు నాలుగు వేదాలు ఉన్నాయండి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అధర్వణ వేదం నాలుగు ఉన్నాయి కదా. అందులో ఇందాకటిదేమో విష్ణు సహస్రనామాలతో పూజ చేసేది వైష్ణవ సాంప్రదాయాలటండి. ఇది యజుర్వేద సాంప్రదాయం ప్రకారము భాద్రపద మాస శుక్లపక్ష ద్వాదశి తిథి రోజున వామన జయంతి జరుపుకుంటూ ఉంటారట. ఈరోజు విష్ణు దమనోత్సవం అంటారు. అంటే ఈరోజు భక్తులు దవనం అంటే ఒక ఆకు, ఒక రకమైన సువాసన వచ్చే ఆకు మాట. దవనం ఆకులతో విష్ణుమూర్తి విగ్రహాన్ని మనకు అందరికీ తెలుసు, మరువం దవనం అని చెప్పి రెండు రకాలుగా ఉంటాయండి. మరువం అంటే చిన్న చిన్న ఆకులుండి మంచి సువాసన వచ్చి పూలల్లో వేసి కడుతూ ఉంటారు. అలానే దవనం అనేది కూడాను కొద్దిగా మంత ముదురు ఆకుపచ్చ కాకపోయినా సన్నగా పొడుగ్గా కాడల్లాగా ఉంటుంది, దాన్ని దవనం అంటారు. అది కూడాను మన ఆంధ్రాలో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అలా దవనోత్సవం అన్నమాట. ఈరోజు భక్తులు దవనం ఆకులతో విష్ణుమూర్తి విగ్రహాన్ని అలంకరించి విష్ణు సహస్రనామాలతో పూజిస్తూ ఉంటారన్నమాట. తర్వాత నిన్న మనం చెప్పుకున్నాము సింహాద్రి అప్పన్న కళ్యాణం జరిగింది అని చెప్పి. అది సింహాద్రి అప్పన్న కళ్యాణోత్సవం నిన్న ఏకాదశి నాడు జరిగింది. సింహాచలంలో పశ్చిమాభిముఖుడై వెళ్తున్న వరాహ నరసింహస్వామి విజయప్రదాత అన్నమాట. సింహాచల క్షేత్రంలో ప్రధాన ఉత్సవాలు రెండు. ఏడాదికి ఒక్కసారి మాత్రమే నిజరూప దర్శనం ఇచ్చే సింహాచల స్వామి చైత్రమాసంలో పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు అవుతాడు. వైశాఖ శుద్ధ తదియ నాడు ఆయనకు చందనం సేవ జరుగుతుందన్నమాట. చైత్ర శుద్ధ ఏకాదశి నాడు సింహాద్రి అప్పన్న కళ్యాణోత్సవం జరుగుతుంది. నాలుగు రోజు నాలుగు నాలుగో రోజున కృష్ణాలంకారం, పౌర్ణమి తిథి నాడు దొంగల తోపు ఉత్సవం ఈ బ్రహ్మోత్సవాల్లో నేత్రపర్వంగా ఉంటాయిటండి. ఏడో రోజు చైత్ర బహుళ పాడ్యమి నాడు ఉదయం ముత్యాల పల్లకిలో స్వామి ఊరేగింపు కూడా జరుగుతుందిట. వధూవరులు బిందెలలో ఉంగరాలు వెతుక్కునే వినోదోత్సవం వంటివి జరుగుతూ ఉంటాయి. ఆనాటి రాత్రి పుష్పయాగం నిర్వహించడంతో సింహాచలం అప్పన్న కళ్యాణోత్సవాలు కం సంపూర్ణమవుతాయట. సర్వజన మనోరంజకంగా పూర్తవుతాయన్నమాట. లక్షలాది మంది భక్తులు ఈ దివ్యమూర్తులలో స్వామిని దర్శించి పునీతులవుతూ ఉంటారు. ఈ చైత్రమాసంలో మనకు మొన్న మత్స్యావతారం మత్స్య జయంతి జరిగింది. అలానే నరసింహావతారంలో ఈ సింహాద్రి అప్పన్న కళ్యాణము, అవి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. ఇవాళ వామన జయంతి, వామన అవతారం కూడా ఈ చైత్రమాసంలోనే వచ్చింది. ఇలా ఈ చైత్రమాసంలో ఉగాదితో మొదలయ్యే రోజు నుండి ఈ చైత్రమాసం మొత్తం చివరి దాకా కూడాను మనకు దశావతారాల్లో కొన్ని కొన్ని అవతారాల్లో మనకు విష్ణుమూర్తి ఏ విధంగా మనకు సహాయకారిగా ఉండి మన లోకాన్ని రక్షించాడు అనేది మనందరికీ తెలియజేస్తూ ఉన్నారండి. మరి ఇలాంటి పర్వదినాలలో మనం దగ్గరలో ఉన్న వాళ్ళము అలాంటి ఉత్సవాలలో కూడా పాల్గొంటే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తూ, మరి అందరూ ఇవాళ సింహాచలం అప్పన్న గురించి కానీ లేకపోతే వామనావతారం గురించి కానీ తెలుసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.